పచ్చళ్ళల్లో మామిడి పచ్చడి తర్వాత ఈ గోంగూర పచ్చడికే ఎక్కువ పేరు ఉందండి. ఆంధ్ర వాళ్ళైతే ఎక్కువగా తింటారు. తెలుగు వాళ్ళల్లో గోంగూర పచ్చడి తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరనమాట. అలాంటి పచ్చడి గోంగూర పచ్చడి, అంత పేరు ఉన్నదన్నమాట గోంగూర పచ్చడికి. అయితే ఇప్పుడు ఈ గోంగూర పచ్చడి ఎలా చేయాలనేది నేను చూపిస్తాను. ప్రాసెస్ అనేది సింపుల్ అండి, ఆంధ్ర స్టైల్లో చేసి చూపిస్తాను ఎలా అనేది ప్రాసెస్ చూడండి. ముందుగా గోంగూర అయితే మనం శుభ్రంగా 2-3 సార్లు కడిగి పక్కన పెట్టుకోవాలి, ఆరాలన్నమాట. ఆకులన్నీ వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అంతా ఆరిపోవాలి. ఈలోపు ఒక 100 గ్రాములు ఎండుమిరపకాయలు తీసుకొని అందులో ఒక చెంచా జీలకర్ర అలాగే ధనియాలు కూడా వేసుకొని వేంపుకోవాలి. అయితే స్మెల్ ఘాటు ఎక్కువ రాకుండా ఉండడానికి ఆయిల్ వేసాను. ఆయిల్ కూడా వేసి వేంపండి. ఇలాగ వేంపి దూర దూరగా వేంపే టైంకి ఎల్లిపాయలు ఉంటాయి కదా, వెల్లిపాయలు కూడా వేసుకోండి. వెల్లిపాయలు వేసుకున్న తర్వాత కొద్దిసేపు అలాగే ఆ వేడి మీదనే దూరగా వేంపిన తర్వాత పక్కన పెట్టుకోవడానికి ఒక ప్లేట్లోకి తీసుకోండి. మిక్సీ వేడి మీద పట్టొద్దు, చల్లారినాకనే పట్టాలన్నమాట. ఇవంతా చల్లారాలి. ఈలోపు మనము ఈ ముందుగా ఆరపెట్టుకున్న గోంగూర ఉంది కదా, ఈ గోంగూర అయితే ఇందులో వేసుకొని మొత్తం అందులోకి వేసేసుకొని ఆ వాటర్ అంతా ఇనికిపోయేదాకా చిన్నగా మంట సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకోవాలి. ఈలోపు మనము ఇదైతే ఎండుమిరపకాయలు చల్లారినాయి కదా, మిక్సీ పట్టుకొని కారం తీసుకోవాలి. కొంచెం కారం నేను ఇంట్లో కూడా కొంచెం ఎగస్ట్రా తీసుకున్నాను, ఇందులోకి తక్కువనే వేసుకుంటాను అనమాట. ఎందుకు ఈ కారం అని అంటే ఎప్పుడన్నా అన్నంలోకి నెయ్యి వేసుకొని ఉడకన్నంలో తింటే కనుక చాలా బాగుంటుంది కాబట్టి నేను కొంచెం ఎగస్ట్రానే చేశాను అనమాట. అయితే ఈ గోంగూర చూసారా ఎంత మెత్తగా ఉడికిందో. మనం రోట్లో వేసి దంచాల్సిన పని లేకుండా బాండిలోనే బాగా రుబ్బాను అనమాట. గెంటితోటే ఇలాగ మెత్తగా అనుకున్నాను. అయితే ఇందులోకి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఆయిల్ కూడా వేసేసుకొని ఎండుమిరపకాయలతో కారం ఉంది కదా, ఆ కారం కూడా తగినంత వేసుకొని పక్కన పెట్టుకోవాలి. బాగా కలుపుకోవాలన్నమాట. ఈ కారము ఆ గోంగూర అంతా బాగా కలిసిపోవాలి. బాగా కలిసిపోయినాక పక్కన పెట్టుకొని ఈ మనము ఇందులోకి తాలింపు వేసుకోవాలి కాబట్టి ఒక గిన్నె తీసుకొని ఒక 4-5 పావులు ఆయిల్ వేసుకోండి. ఎందుకంటే ఆయిల్ ఎక్కువ ఉంటేనే పచ్చళ్ళలోకి చాలా బాగుంటుందన్నమాట. కొన్ని రోజులు నిల్వ కూడా ఉంటుంది. ఇందులోకి మినపప్పు ఎక్కువ వేసాను అనమాట. నాకు మినపప్పు నూనెలో వేయించడం చాలా ఇష్టము. మీరు కూడా ఒకసారి వేసుకొని చూడండి, మినపప్పుకి చాలా టేస్ట్ వస్తుందన్నమాట. అలాగే జీలకర్ర కూడా వేసుకోండి. చిన్న చిన్న ముక్కలుగా ఒక 4-5 ఎల్లిపాయలు వేసుకున్నాను, 2 ఎండుమిరపకాయలు వేసుకున్నాను. అందులోనే మళ్ళా 3 రెబ్బలు కరివేపాకు వేసుకున్నాను. కొంచెం కలర్ కోసము పసుపు వేసుకున్నాను అనమాట. ఈ పసుపు వేసుకున్న ఇప్పుడు ఈ తాలింపిన అంతటిని ఇందులోకి బాండిలోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆయిల్ అంతా చూసారా ఎలా కనిపిస్తుందో పైన, ఇలా పైన తేలుతూ ఉండాలన్నమాట. ఆయిల్కి బాగా ఇట్లా పైన తేలింది అని అంటే గోంగూరలో ఆయిల్ సరిపోయింది అని అర్థం అనమాట. ఇది చల్లారాక ఒక గాజు సీసాలోకి కానీ లేదంటే ఒక మూత ఉన్న గిన్నెలోకి కానీ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నాకైతే 1 డే 2 డేస్లో అయిపోతుంది. ఎవరైనా సరే తక్కువ తినేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఎక్కువ రోజులే వస్తుందన్నమాట. అదండి సంగతి. మా వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఇంకెందుకండి ఆలస్యము, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.